తెలంగాణలో మరో 3 రోజులు, ఏపీలో 2 రోజులు వర్షాలు కురుస్తాయని ఇరు రాష్ట్రాల వాతావరణ శాఖలు వెల్లడించాయి. పగటి వేళంతా ముసురు వానలు కురుస్తుండగా రాత్రులు మాత్రం దంచి కొడుతున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు గోదావరి, కృష్ణా నదులు వరద నీటితో ఉరకలెత్తుతున్నాయి. కాగా భద్రాచలంలో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. రాగల 3 రోజులు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయన్నారు. నేడు 10 జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు. జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబ్ భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, జగిత్యాల, మంచిర్యాల, ములుగు, వరంగల్ జిల్లాల్లో వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. వర్షాలు కురిసే సమయంలో ఉరుములు, మెరుపులు కూడా ఉంటాయన్నారు. అలాగే బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్టు చెప్పారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయన్నారు. ప్రస్తుతం చీలిక సరస్సు వద్ద కేంద్రీకృతమైన వాయుగుండం అల్పపీడనంగా బలహీనపడింది. ఈ అల్పపీడనం వాయువ్య దిశలో కదిలి ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. రానున్న 12 గంటల్లో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అల్పపీడనం బలహీనపడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. దీని ప్రభావంతోనే ప్రస్తుతం రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయని చెప్పారు. వర్షం కురిసే సమయంలో జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. అవసరమైతేనే బయటికి వెళ్లాలని సూచించారు. పిడుగులు పడే ఛాన్స్ ఉన్నందున చెట్ల కింద ఉండరాదని చెప్పారు. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.